హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా pesarapappu టమాటాను వండుకుందాము. ఈ pesarapappu tomato వండుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు తొందరగా అలకగా వండుకోవచ్చు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇట్లా pesarapappu టమాటా వండుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ టమాటా పెసరపప్పు వండడానికి నేను ఇక్కడ ఒక అరకిలో టమాటాలను శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఇక ఇప్పుడు ఈ టమాటాలను చిన్న సైజు ముక్కలు కట్ చేసుకొని టమాటాలను కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో చిన్న గిన్నెడు పప్పు వేసుకొని తక్కువ మంట మీద ఈ పప్పు రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా వేంపుకోవాలి. ఇక చిన్న గిన్నెడు అంటే ఒక పిరికడంత పప్పు. ఇక పప్పు వేగినాక దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక 4-5 పచ్చిమిరపకాయలను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర వేసుకొని తక్కువ మంట మీద ఒక 10 సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇవి కొంచెం వేగినాక కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 4-5 కరివేపాకులు వేసుకొని తక్కువ మంట మీదనే మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇవి వేగినాక దీంట్లో సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5-10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే నూనెలో వేగనీయాలి. ఇక ఇవన్నీ నూనెలో మంచిగా వేగినాక మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అట్లనే మనం వేంపుకున్న పప్పును శుభ్రంగా కడిగి ఆ పప్పును ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ మంట తక్కువ కాకుండా మామూలుగా పెట్టుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని మామూలు మంట మీదనే ఒక 5 నిమిషాల పాటు ఈ టమాటాలను ఉడకనియ్యాలి. ఇక 5 నిమిషాలు అయింది కదా. ఇక ఇప్పుడు టమాటా మీద ఉన్న మూత తీసి ఈ టమాటాను ఒకసారి కలుపుకోవాలి. చూసిరు కదా, మనకు టమాటాలు కొంచెం ఉడికి దానిలో నీళ్ళు కూడా ఊరినాయి కదా. ఇక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, పావు చెంచాడు గరం మసాలా, సగం చెంచాడు ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం కట్ చేసుకున్న ఉల్లి ఆకు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మంట తక్కువనే పెట్టుకోవాలి. తక్కువ పెట్టుకొని వీటన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 10 నిమిషాల పాటు ఉడకనియ్యాలి. నీళ్ళు పోసుకోవద్దు, ఇలా నీళ్ళు పోసుకుంటే మంచిగా ఉండదు, టమాటా అంతా నీరు నీరు ఉంటుంది.
ఇక మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో మూత తీసి వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే కింద అడుగు మాడిపోతుంది. అట్లా మాడిపోకుండా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటా తక్కువ మంట మీదనే ఒక 10 నిమిషాల పాటు ఉడకనియాలి. టమాటాలు 10 నిమిషాలు ఉడికినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటినీ కలుపుకొని స్టవ్ బంద్ చేసి ఈ టమాటా కర్రీని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన tomato pesarapappu curry తయారైపోయినట్టే. చూసిరు కదా tomato pesarapappu curry ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి. ఇలా పెద్ద కష్టమేం లేదు, మస్తు అల్కగా తొందరగా చేసుకోవచ్చు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టమాటా పెసరపప్పు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.